Hi hello welcome back to our channel Sreelu Kancharla. ఇంకొక ప్లెయిన్ కాటన్ శారీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ శారీ పల్లవి ప్లెయిన్ కాటన్ శారీ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తే ఎలా ఉంటుందని ఇలా చిన్నగా ట్రై చేశాను. ఇప్పుడు ఎట్లా ట్రెండీలో ఉన్న డిజైన్ ఏంటండి, ప్లెయిన్ కాటన్ శారీకి వైట్ కలర్ వర్క్ ట్రెండీలో ఉంది. అది చూసి నా దగ్గర ఉన్న శారీకి ఎందుకు ఇలా వర్క్ చేయకూడదా అనిపించి అలా ట్రై చేశానండి. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చూడండి, మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. ప్లెయిన్ కలర్ శారీకి వక్కపొడి కలర్ శారీ, దానికి వైట్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చాను. మధ్యలో డాట్ వచ్చేసి ఎల్లో కలర్ ఇచ్చాను. శారీ అంతా కూడా డబల్ లైన్ వేశాను. పళ్ళులో 4 లైన్స్ వేశాను. శారీ అంతా టోటల్ ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుందండి. వర్క్ ఫినిషింగ్ అయితే మీకు చెప్పక్కర్లేదు కదా, నా వర్క్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కాబట్టి ఒకసారి చూసేయండి. ఎవరైనా సరే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ప్లెయిన్ కాటన్ శారీని. ఈ శారీ ఎవరికైనా కావాలి అన్నా కొరియర్ చేస్తానండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు దీని గురించి ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి కామెంట్ చేయండి. ఎలా ఉంది చూడండి శారీ ఓవరాల్గా చాలా బాగుందండి. మనకి ఒంటి మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తే శారీ అంతా ఎలా ఉందో మళ్ళీ ఒకసారి చూసేయండి. ఒకసారి మళ్ళీ పైన వేసుకొని చూపిస్తానండి. దీనికి వైట్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి చూసేయండి. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి శారీని, ఎందుకంటే చాలా బాగుంది. అస్సలు వదిలిపెట్టరండి ఎవరు కూడా. మీరు శారీ నాకు కొరియర్ చేసినా మీకు వర్క్ వేసి కొరియర్ చేస్తాను. నా శారీ ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా కొరియర్ చేసే అవకాశం అయితే కలదు. ఓవరాల్ శారీ లుక్ చూసారు కదండి ఎలా ఉందో. నా దగ్గర ఉన్న శారీస్ కూడా చూపిస్తున్నా చూడండి. ప్లెయిన్ కలర్ కాటన్ శారీస్. ఇది ఒక ఉల్లిపొట్టు కలర్ ఒకటి ఉందండి, బెల్లం కలర్ ఒకటి ఉంది. ఇవేమో రెండు కాటన్ శారీస్ అండి. మనకి georgette saris red colour, yellow colour and అరటి ఆకు కలర్, 3 కలర్ అయితే ఉన్నాయండి. ఇలా కూడా సేమ్ అదే విధంగా మనం వర్క్ వేయించుకోవచ్చు. మోడల్ ఎవరికైనా నచ్చినా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి తప్పకుండా. Please like and share and subscribe. Thank you so much అండి.